Hi friends, welcome to Sai Bro All in One YouTube channel. మనం ఈరోజు Mettupalayam to Ooty toy train experience గురించి తెలుసుకుందాం friends.
Hi friends, this is Tejaswi Sudheer. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Please subscribe our new channel Sai bro all in one. మనం ఈ వీడియోలో చూసినట్లయితే మెట్టుపాలెం నుంచి ఊటీకి toy train experience, wonderful beautiful experience అయితే మేము ఈ మధ్య షేర్ చేస్తున్నామండి. టాయ్ ట్రైన్ చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వీటిలో first class, second class, third class compartments అయితే ఉంటాయండి. మాకు లక్కీగా ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ దొరికింది. ట్రైన్ అయితే స్టార్ట్ అయిందండి.
ఇప్పుడు చూసింది మెట్టుపాలెం స్టేషన్ ఫ్రెండ్స్. అక్కడి నుంచి బయలుదేరుతుంది ట్రైన్. మరి మధ్యలో వాగులు, వంకలు, కొండలు, కోనలు, సెలయేర్లు, వాగులు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్.
గుహలు కూడా ఉంటాయండి. మనం నార్మల్ ట్రైన్లో కన్నా ఈ ట్రైన్లో చాలా ఎక్స్పీరియన్స్ అయితే క్లారిటీగా కనిపిస్తుందండి. గుహలో వాటి మధ్య ఆనుకుని వెళ్ళినట్టు ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుందండి.
అనేక మంది కూడా ఈ ఊటీ సందర్శిస్తూ ఉంటారు, అనేక మంది ప్రజలు. అయితే ఎక్కువగా ఏంటంటే అదర్ సీజన్లో కంటే వేసవికాలంలో చాలా మంది టూరిస్టులు వస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు వేసవికాలంలో చాలా వేడిగా ఉంటుంది కదా వాతావరణం, కానీ ఊటీలో చాలా కూల్ క్లైమేట్ ఉంటుంది ఫ్రెండ్స్.
మనం ట్రైన్ చూసినట్లయితే ఫస్ట్ స్టాప్ అండి ఇది. ఎలాగైతే నార్మల్గా స్టేషన్లో ఎలా అయితే స్టాప్స్ ఉంటాయో ఇవి కూడా అంతే అండి. మనం కింద హిల్ కింద నుంచి పైన హిల్ వరకు వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో స్టాప్స్ ఉంటాయండి. మనం ఫ్రీగా టీ బ్రేక్ ఉంటుంది. ట్రైన్ కూడా వాటిలో హాట్ వాటర్ అయిపోతే అవి నింపుకుంటుందండి. ఆ టైంలో మీరు చూసినట్లయితే అక్కడ కనిపిస్తుంది, ఆ పైప్ ద్వారా వాటర్ వచ్చి ఇంజిన్లోకి వెళ్తాయి హాట్ వాటర్ అనేది.
యానిమల్స్ అనేవి కూడా చాలా వరకు కనిపిస్తాయి మనకు, వైల్డ్ యానిమల్స్ ఫ్రెండ్స్.
ట్రైన్ ఆగినప్పుడు వాటి పని వాటిది, అవేమో ఇంజిన్ నింపుకుంటాయండి. ఆ బ్యూటిఫుల్ నేచర్లో ఆగినప్పుడు మనమైతే ఫొటోస్, వీడియోస్ ఎన్ని కావాలంటే అన్ని పిక్చర్స్ చాలా బాగుంటాయండి.
చాలా వరకు మీకు రైల్వే స్టేషన్లో స్నాక్స్ అని, బిస్కెట్స్ అని, టీ, కాఫీ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి.
చూడండి, క్లారిటీగా కనిపిస్తుంది. ఆ పైప్ ద్వారా అనేది ఇంజిన్లోకి మనకైతే వెళ్తుంది. ఎలా పొగలు వస్తున్నాయో మీరైతే క్లారిటీగా చూడండి. వీటికి ఇంజిన్ అనేది బ్యాక్ సైడ్ ఉంటుందండి. మేము వచ్చి ఫస్ట్ కంపార్ట్మెంట్లో కూర్చున్నాము. ఇంకా పైకి వెళ్తున్న కొద్దీ అయితే నేచర్ అనేది గ్రీనరీగా ఉండి చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
మనకు స్వతంత్రం రాకముందు ట్రైన్స్ ఎలా నడిచాయో సేమ్ అలాగే ఉంటుందండి. ట్రైన్స్ కూడా కంపార్ట్మెంట్స్ కూడా అలాగే ఉంటాయి.
అవునండి, ఓల్డెన్ డేస్లో బొగ్గులతో అయితే నడిపేవాళ్ళు. కానీ అలాంటి బ్యాక్ ఆఫ్ మెమరీ అన్నట్టు ఆ మెమరీ అనేది చాలా అయితే బాగుందండి. మీరు కన్ఫామ్గా ఊటీ అనేది మీ టూర్ ప్లాన్లో యాడ్ చేసుకోండి. అది కూడా with toy train journey only.
టాయ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే ముందుగా మనం మెట్టుపాలెం వచ్చేసి మెట్టుపాలెం టు ఊటీకి ఉదగమండలంకి టికెట్లు తీసుకోవాలండి. లేకపోతే ముందుగా బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక వన్ మంత్ టూ మంత్స్ బ్యాకే మనం బుక్ చేసుకోవాలి. మేమైతే పదిహేను రోజుల ముందు బుక్ చేసుకున్నాము, కానీ అది బుక్ అవ్వలేదు ఫ్రెండ్స్. అయితే
యాక్చువల్గా చెప్పాలంటే ఇది నాకు మా హస్బెండ్ ఇచ్చిన సర్ప్రైజ్ అండి, మ్యారేజ్ డే సర్ప్రైజ్. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది వచ్చి కూనూరు వరకు మనం ఇప్పుడు వరకు చూసినట్లయితే కొండలు కోనలు వాటి మధ్యలో ఉన్నాము. ఇప్పుడు నుంచి ఇంకా నేచర్ చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో చూడండి, స్కిప్ చేయకండి. ఎవరైనా న్యూగా మ్యారేజ్ అయినా ఏమైనా హనీమూన్ ప్లాన్ చేయాలన్నా Ooty is the best option అండి.
చాలామంది కూనూరు టు ఊటీ కూడా బుక్ చేసుకుంటారు. ఇది ఏంటంటే చాలా తక్కువ ఉంటుంది జర్నీ, కానీ మెట్టుపాలెం టు ఊటీ అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్. అదైతేనే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ లొకేషన్లో ఇప్పుడు ఈ దాంట్లో చాలా షూటింగ్స్ కూడా జరిగినాయి ఫ్రెండ్స్.
లవ్ డేల్
సినిమా షూటింగ్స్ ఏం కానీ చాలా వెబ్ సిరీస్ కానీ చాలా వరకు తీశారు.
లవ్ డేల్ అనేది పేరు కూడా చాలా విచిత్రంగా ఉందండి. మనం చుట్టుపక్కల చూసుకున్నట్లయితే పైన్ ట్రీస్ అండి. మ్యాక్సిమం ఈ సరౌండింగ్స్ మొత్తం పైన్ ట్రీస్ అండి. లవ్ డేల్ మొత్తం ఇలా ఉంటుంది. మనం ఊటీలో ఏవైతే ప్రదేశాలు చూడాలో, మనం వేటికైతే వెళ్ళాలో మ్యాక్సిమం మనం టాయ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్లో ఇవన్నీ మనం ట్రైన్లోనే చూడొచ్చండి. చాలా హ్యాపీగా, చాలా బ్యూటిఫుల్గా, చాలా జర్నీ అనేది పీస్ఫుల్గా సాగుతుందండి. అది కూడా చూడండి, coffee plants, tea plants, chocolate plants ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ ఫార్మ్స్ అండి
సెలయేరు, కొండలు కోనలు వాగులు వంకలు, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్.
సెలయేరులో. అలా
ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసే కంటే మనం రియల్గా వచ్చి చూస్తే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే సరదాగా ఊటీ వెళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ కొన్ని ప్లేసెస్ విజిట్ చేయాలి అని ఉంటుంది ఫ్రెండ్స్. దాంట్లో కంపల్సరీగా ఊటీ ఒకటి అని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పగలం.
age is not important, enjoyment is important అండి. మీకు చెప్పేది బెస్ట్ వర్డ్ అనేది ఇదేనండి.
అంటే డబ్బులు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి, లేకపోతే రేపు పోతాయి ఇవాళ ఉంటాయి, కానీ మనకి అయిపోయిన వయసు అయితే తిరిగి రాదు ఫ్రెండ్స్.
ఎప్పుడన్నా మనం సంపాదించుకోవచ్చు, మిస్ కాకండి ఫ్రెండ్స్.
కొంత మనీ సేవ్ చేసుకుని ఇయర్లీ వన్స్ అయినా ఏదైనా టూర్కి వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కొన్ని మనకు మెమరీస్ క్రియేట్ అవుతాయి.
అవును ఫ్రెండ్స్, అవి చూడండి ఎలా మనకి ఇక్కడైతే వరి ఎలా పండిస్తారో అలాగా కాఫీ తోటలు కానీ టీ ప్లాంట్స్ కానీ ఇవన్నీ చక్కగా ఉంటాయండి. అసలు ఈ కూనూరు నుంచి వెళ్ళే కొద్దీ చాలా చక్కగా క్లారిటీగా కనిపిస్తాయండి. మనం ఎక్కువ ట్రైన్లో ఈ ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే నా సజెషన్, మీరు లెఫ్ట్ సైడ్ కూర్చోండి, వ్యూ మొత్తం సూపర్గా ఉంటుందండి.
ఆల్మోస్ట్ వ్యూ అంతా కూడా లెఫ్ట్ సైడే ఉంటుంది ఫ్రెండ్స్.
యాక్చువల్గా టాయ్ ట్రైన్ మిస్ అయ్యేవాళ్ళమండి, ఎందుకంటే ఫిఫ్టీన్ డేస్ ముందు టికెట్ బుక్ చేసినా బుక్ అవ్వలేదు.
కాకపోతే మా వైఫ్ పట్టు వదలని విక్రమార్క లాగా పాపం టీటీని తిరిగి పోరాడి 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 అందరూ కూడా చాలా వరకు కూడా పోరాడి అలాగే తీసుకున్నారు ఫ్రెండ్స్.
టీటీని ఎక్స్క్యూజ్ చేసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. కాకపోతే నార్మల్ రేట్ కన్నా త్రిబుల్ రేట్ పడిందండి.
రేటు డబుల్ అయింది ఫ్రెండ్స్.
ఏదైతే ఏమైంది, టాయ్ ట్రైన్ కనుక మిస్ చేసుకుంటే ఊటీ అయ్యో అని ఒక మచ్చలాగా మనం అయ్యో ఎందుకు వెళ్ళలేదు అని ఉండిపోయేది ఫ్రెండ్స్. పక్కన చూసినట్లయితే తాతగారు వాళ్ళు కూడా ఓల్డ్ ఏజ్లో వచ్చారండి.
అంటే ఎంత
తాతగారు మామగారు కూడా వాళ్ళైతే నేచర్లో లీనమైపోయి ఎంజాయ్ చేస్తుంటే మాకు కూడా చూడముచ్చటగా ఇంకా చాలా బాగుందండి. మా పక్కన కేరళ వాళ్ళు, తమిళియన్స్ ఒక్కొక్కరు ఒక స్టేట్ నుంచి వచ్చారండి. మేము తెలుగు నుంచి వచ్చాము, తెలుగు స్టేట్ నుంచి, ఆంధ్ర నుంచి. గుహల నుంచి వెళ్తున్నప్పుడు కూడా చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి.
సీట్స్ అయితే చాలా చిన్నగా ఉంటాయి ఫ్రెండ్స్. కాకపోతే అడ్జస్ట్మెంట్ అయిపోయి కూర్చుని వెళ్ళాలి. మనకి ఏంటంటే బోర్ అనేది కొట్టదు, ఎందుకంటే మధ్య మధ్యలో ఆపుతూనే ఉంటారు కదా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ నేచర్ అసలు. మేము ఊటీ వెళ్ళి ఏం చేసాం, ఏం వీడియోస్ తీసాం అనేవి కూడా నెక్స్ట్ బ్లాగ్లో వస్తాయండి. కన్ఫామ్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఊటీ లొకేషన్లో చాలా నెంబర్ ఆఫ్ మూవీస్ తీసారండి. ఎందుకంటే మంచి లొకేషన్, వాతావరణం కూడా చాలా బాగుంటుంది. మేమైతే వేడిగా ఉంటుంది కదా సమ్మర్ టైంలో, అక్కడ ఏదో చలి ఉంటుంది అనుకున్నాం, కానీ చాలా విపరీతమైన కూలింగ్ ఉంటుంది.
సమ్మర్లో is the best option అండి. మీరు ఏ సీజన్లో కన్నా మనకి సమ్మర్లో ఇక్కడ మనకి హాట్గా ఉంటుంది కాబట్టి సమ్మర్లో వెళ్ళండి.
ఫ్రెండ్స్ మనం ఊటీకి చేరుకున్నాం. ఇదే friends Ooty railway station alias Udhagamandalam.
I love Ooty, super nature అండి. అక్కడ హౌసెస్ కానీ ట్రైన్ కానీ అసలు మీరు ఊటీ ఎంట్రన్స్లోనే ఇంత బాగుందంటే లోపల చాలా బాగుందండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియోని, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
షేర్.